ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల వృషభ లగ్న జాతకులకి గోచార ఫలితం చూసుకుంటున్నాం మనం. ఈ వృషభ లగ్న జాతకులకి రెండో స్థానంలో శుక్ర భగవానుడు, గురు భగవానుడు ఉన్నారు. మూడో స్థానంలో బుధుడు, సూర్యుడు ఉన్నాడు. నాలుగులో కేతువు, పంచమంలో కుజ భగవానుడు, ఆరో స్థానంలో చంద్రుడు, దశమ స్థానంలో రాహు, లాభస్థానంలో శనీశ్వరుడు. ఈ కాంబినేషన్ చూసుకున్నట్లయితే వీరికి మంచి ఆరోగ్య విషయంలో పురోగతి కనిపిస్తుంది. శని తన యొక్క మూడో దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. సో వీరికి ఆరోగ్య విషయంలో అన్ని విధాలుగా బాగుంది. అదేవిధంగా కుటుంబ సంబంధించిన విషయాల్లో మంచి సఖ్యత కనిపిస్తా ఉంది. చిన్న చిన్న భేదాభిప్రాయాలను మంచి సఖ్యత కనిపిస్తుంది. టైంకి డబ్బు రావడం అన్ని విధాలుగా బాగుంది. అదేవిధంగా మూడో స్థానం చూసుకున్నట్లయితే సోదరుల విషయంలో మంచి అనుకూలించే టైంగా కనిపిస్తుంది. వారితో బిజినెస్ చేయడము, అదేవిధంగా వీరికి వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మంచి డబ్బు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. తల్లి విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది కనిపిస్తా ఉంది, కొంచెం భేదాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా గృహాన్ని ఎవరైతే నిర్మిద్దామని ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంచెం టైం తీసుకునేటువంటి ప్రాసెస్ గానే కనిపిస్తుంది. అదేవిధంగా స్థలాలు కొనడం, అమ్మడం వీటి విషయంలో కూడా కొంచెం నిదానంగా ఉంటుంది. కొంచెం లాభాలు రాకపోవచ్చు. అదేవిధంగా వ్యవసాయ విషయంలో కొంచెం ఇబ్బందిగానే కనిపిస్తుంది. కేతు దశ ఎవరికైతే కంప్లీట్ కాలేదు, కేతుకి పరిహారం చేసుకోవడం వల్ల వీటి నుంచి బయటకు రావడం జరుగుతుంది. అదేవిధంగా సంతాన విషయం చూసుకున్నట్లయితే సంతానంలో ఈ నెల పది వరకు కొంచెం డిలే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఏదైతే విద్యార్థులకి వేరే కాలేజీల్లో కానీ యూనివర్సిటీలో కానీ సీట్ల కోసం సీట్ల కోసం ట్రై చేస్తున్నప్పుడు కొంచెం వీటికి అనుకున్న విధంగా రిజల్ట్ రావట్లేదు. మీకు ఈ నెల పది తర్వాత అనుకూలిస్తుంది. ఈ పది లోపు మీకు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే కుజ భగవానుడికి మీరు పరిహారం చేసుకునే ప్రయత్నాలు చేయండి, మీకు అనుకూలించే టైంగా కనిపిస్తుంది. పది తర్వాత మీరు ఊర్లో సంఘంలో గౌరవం, ప్రతిష్టలు ఇవన్నీ మీకు లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మీకు ఆరో స్థానంలో మనకి గురు భగవానుడు పంచమ దృష్టిలో చూస్తున్నాడు చూస్తున్నాడు కాబట్టి మీకు కొంచెం శత్రు రోగ రుణ బాధలు కొంచెం అధికమైనటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుదిరితే మీరు గురువుకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా వివాహ విషయానికి వచ్చినట్లయితే వివాహ విషయంలో కొంచెం డిలే కనిపిస్తూ ఉంది. మీరు కొంచెం టైం తీసుకునేటువంటి ప్రయత్నంగానే కనిపిస్తుంది. అదేవిధంగా మీకు తండ్రి తరపు ఆస్తి ఏదైతే ఉందో మీకు అది సానుకూలంగా కనిపిస్తూ ఉంది. మంచి దాంట్లో లాభాలు రావటం, మీరు నిల్వధనాన్ని పోగు చేసుకోవడం ఇవన్నీ చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కోర్టు విషయాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి విజయం విజయం సంబంధించినటువంటి వార్తలు వింటారు. మంచి అనుకూలించే టైంగానే కనిపిస్తూ ఉంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎంతకాలం నుంచి వెయిట్ చేస్తున్నారో దీనికి కొంచెం టైం మీకు డిలేనే కనిపిస్తూ ఉంది. ఉద్యోగ విషయంలో గురువు తన యొక్క నవమ దృష్టిలో దశమని చూస్తున్నారు. సో ఉద్యోగ విషయాలలో కొంచెం చుక్కెదురు కనిపిస్తుంది. చేస్తున్న వృత్తి విషయాలలో కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మీరు గురువుకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. గురువు మహాదశ కంప్లీట్ అయితే ఇబ్బంది ఉండదు. గురువు దశ కంప్లీట్ కాని వారు కంపల్సరీగా చేసుకోండి. అదేవిధంగా లాభస్థానంలో శనీశ్వరుడు ఉన్నారు. ఈ లాభస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. కుజుడు తన యొక్క సప్తమ దృష్టిలో లాభస్థానాన్ని చూస్తున్నారు. ఈ నెల పది వరకు మీకు లాభాలు అనేటువంటివి కొంచెం తక్కువ రావచ్చు. అదేవిధంగా లాభాలు మీకు తగ్గడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. మీరు కుజగ్రహానికి దశ కాకపోతే ఏం కాదు, దశ కంప్లీట్ అయిపోతే మాత్రం ఇబ్బంది పోతుంది. కాని వారు మాత్రం కుజుడికి పరిహారం చేసుకోండి. పది తర్వాత మాత్రం మీకు మంచి లిక్కర్ బిజినెస్లు వాటిలో, అదేవిధంగా షేర్స్ మార్కెట్ వీటిలన్నింటిలో మీకు లాభాలు కనిపిస్తున్నాయి. పది తర్వాత మీకు అనుకూలించే టైంగా కనిపిస్తుంది. అదేవిధంగా వ్యయ స్థానాన్ని మనకు కుజ భగవానుడు చూస్తున్నాడు. సో దీంతో మీకు ఖర్చులు కొంచెం అధికంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ ఎవరికైతే గురు మహాదశ కంప్లీట్ కాని వారు ఉన్నారో వారు గురువుకి పరిహారం చేసుకోండి. అదేవిధంగా కుజుడికి కూడా మీకు దశ కంప్లీట్ కాకపోతే కుజ భగవానుడు కూడా మీరు పరిహారాలు చేసుకోండి. గృహాలకు కొనుగోలు లేదా అమ్మకాలు, గృహాన్ని కట్టుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు ఎవరికైతే కేతు మహాదశ కంప్లీట్ కాలేదో కేతు సంబంధించిన పరిహారం చేసుకోండి. ఇవన్నీ మీరు మీ యొక్క లగ్నం నుంచి చెక్ చేసుకోండి, రాశి నుంచి కాకుండా లగ్నం నుంచి చెక్ చేసుకోండి, మీకు కరెక్ట్గా ఉంటుంది. మీ లగ్నం కింద తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క date of birth, time of birth మనకి కామెంట్ చేయండి, మేము మీకు లగ్నం తెలియజేస్తాము. Thank you so much. మళ్ళీ కలుద్దాం.